ఎంత ధైర్యం! విశ్వాసం నిజంగా కలిగి ఉంటే ఎంత ధైర్యాన్ని పుట్టిస్తుంది. బలహీనులం అవ్వచ్చా? చిన్న బలహీనత రాగానే విశ్వాసంలో కుంటుబడిపోతున్నాం, బలహీనులమైపోతున్నాం, ధైర్యం చెడిపోయి గిలగిలా కొట్టుకుంటూ వ్యర్థమైన మాటలు, బలహీనమైన మాటలు, చిన్న చిన్న సమస్యలు వస్తేనే భక్తి జీవితాన్ని పాడు చేసుకుంటున్నాం. ఈ రోజున మొదట ఉన్న విశ్వాసం తిరిగి నిర్మాణము చేయబడాలి ప్రియులరా. అందుకే మనం ఎల్లప్పుడూ కనీసం వారానికి ఒక్కసారన్న అందరూ హెబ్రీ పదకొండో అధ్యాయం చదవండి ప్రియులరా. ఆ విశ్వాసము ద్వారా ఎర్ర సముద్రం ఆరిన నేలగా మారింది. ఆ విశ్వాసం యెరికో గోడలను కూల్చింది. ఆ విశ్వాసం యొర్దాను నీటిని ఏకరాశిగా నిలబెట్టింది. ఆ విశ్వాసం అగ్ని బలములను చల్లార్చింది. ఆ విశ్వాసం సింహాల నోళ్లను మూసివేసింది. ఆ విశ్వాసం స్త్రీలు మృతులైన తమ భర్తలను తిరిగి సజీవులుగా పొందుకునేటట్లుగా చేసింది. ఆ విశ్వాసం రంపం తీసుకొని యెషయాను నెట్ట నిలువుగా రెండు ముక్కలుగా కోస్తున్నా కూడా నిలబడింది. ఆ విశ్వాసంలోనే యాత్రికులము, పరదేశులము, మన లోకం ఇది కాదు అని విశ్వాసములోనే అబ్రహాము, ఇస్సాకు మృతి పొందారు. చచ్చేటప్పుడు కూడా విశ్వాసంతో చచ్చిపోవాలి. హెబ్రీ పదకొండో అధ్యాయములో పదమూడో వచనంలో మేము పరదేశులము, యాత్రికులము అని ఒప్పుకొని,
వీరందరూ యాత్రికులు విశ్వాసం గలవారై మృతి నొందిరి.
చూసారా ఎలా చచ్చిపోయారంట? విశ్వాసము కలిగిన చచ్చిపోయేటప్పుడు కూడా విశ్వాసముతో మనందరము చనిపోవాలి ప్రియులారా. ఎవరైతే విశ్వాసంతో చనిపోతారో దేవుడంట వారి దేవుడను అని పిలిపించుకోవటానికి సిగ్గుపడడంట. పదహారో వచనంలో ఎవరైతే విశ్వాసం కలిగి విశ్వాసంలో చనిపోతారో వారి దేవుడినని పిలిపించుకోవటానికి ప్రియులారా, ఈ ఉదయకాలం మన గురించి దేవుడు సిగ్గుపడతాడా సిగ్గుపడడా చెప్పండి?
అందుచేత దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
మన విశ్వాసము ఎలా ఉంది? దేవుడిని సిగ్గుపడనక్కరలేని వారిగా మహిమ తెచ్చేదిగా ఉందా? దేవుడిని ప్రియులరా సిగ్గుపడేటట్లుగా చేసేదిగా ఉన్నదా? అందుకే ప్రియ